హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కప్ సేమియా, హాఫ్ కప్ సగ్గుబియ్యం, ఒక కప్పు పంచదార, మూడు స్పూన్లు నెయ్యి, జీడిపప్పు కొద్దిగా, కిస్మిస్ కొద్దిగా, పాలు అర లీటర్, యాలకుల పొడి కొద్దిగా. ముందుగా సేమియాని ఒక అరగంట సేపు నాననివ్వాలండి. బా రెండుసార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోనే నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు సగం ఫ్రై అయిన తర్వాత అందులోనే కిస్మిస్ కూడా వేసుకొని రెండు బాగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఫ్రై అయిన తర్వాత తీసి ఒక వేరే బౌల్లో వేసుకొని ఇప్పుడు అందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియాని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. సేమియా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోండి. ఇప్పుడు అందులోనే ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసి సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం ఉడకడానికి మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో పాలు వేసుకోండి. పాలు బాగా మరిగిన తర్వాత అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసుకొని మెత్తగా ఉడికించుకోండి. ఈలోపు మధ్య మధ్యలో సేమ్ సగ్గుబియ్యాన్ని కూడా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు సేమియాల్ని కూడా కలుపుతూ మెత్తగా ఉడికించుకోండి. సేమియా పాలల్లో బాగా ఉడికిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని రెండింటిని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. సేమియా ఇంకా సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికిన తర్వాత అందులో ఒక కప్పు పంచదార వేసుకోండి. పంచదార అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మీరు ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ తింటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు అందులోనే యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి.
సేమియా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత అందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు సేమియా పాయసాన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దండి.